స్టార్ట్ చేసుకునేస్తే మీరు ఇరవై తొమ్మిది ఫ్లవర్స్ చేసుకునేకి పికప్ అవుతుంది.
ఇరవై తొమ్మిది సోమవారం
మరి అప్పటికప్పుడు స్టేజ్ వేసుకుంటే డేస్ పడుతుంది, కొంచెం టైం వేస్ట్ అవుతుంది. ఇదైతే టైం బాగా మీరు ఇంకా నిదానంగా బాగా ఉష్ణంగా చేసుకోవచ్చు. ఇరవై ఏడు న్యాచురల్గా మా వసంత వల్లభుడు శ్రీదేవి భూదేవి కళ్యాణోత్సవం ఉంది మా దగ్గర క్యాలెండర్లో.
ఆ ఉత్సవమూర్తులే పెట్టాలి.
దాన్ని పెద్దగా అట్ట
అన్నీ అన్నీ ఇదే చేయండి సార్, చాలా బాగుంటుంది సార్.
మీరు వారం రోజులు పని ముగుని పెట్టుకున్నా పర్లేదు కానీ ఫైబర్ పెట్టద్దు.
First second first second third.
నేను దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నా, ఎవరు ఆ పని చేయలేదు.
ఏడు సాయంకాలం వచ్చేస్తే మీ వాళ్ళని పంపించేస్తే మీరు ఇరవై తొమ్మిది చేసుకునే ఐడియా బాగుంటుంది. వాళ్ళంతా మీ వాళ్ళంతా కట్లు కట్టుకొని అవి ఏమైనా చేసుకుని
Okay.
సాయ సాధ్రి శ్రీ లక్ష్మీ నరసింహాయ మంగళం. ఇక్కడ ఏడా ముప్పయో తారీఖు శ్రీవారి యొక్క ముక్కోటి ఏకాదశి అత్యంత వైభవపేతంగా స్వామివారికి విశేషమైన అలంకారం మా ఎమ్మెల్యే గారు కందికుంట ప్రసాద్ గారు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీవారి కృప, శ్రీవారి యొక్క అనుగ్రహం ప్రజలకు ప్రతి ఒక్క భక్తుడికి శ్రీవారి ఆనందదాయకంగా దర్శనం చేసుకోవాలని ఈ క్షేత్రంలో స్వామివారి దర్శన భాగ్యం ప్రతి ఒక్కరికి శ్రీవారి దర్శనం కావాలని వారి అనుగ్రహంతో లోపల నరసింహ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో ఈ కార్యక్రమాలంతా జయం చేకూరుతుంది. దానివల్ల ప్రథమం వెంకటాచలం, ద్వితీయం కాదరం. మొదల క్షేత్రం తిరుమల వెంకటేశ్వర స్వామి వారు కాకపోతే మత్స్య కూర్మ వరాహ నారసింహ, నారసింహావతారం ఇక్కడ వెలిసిన క్షేత్రం. వెంకటాచలపతి కన్నా ఖాద్రి నరసింహుడు చాలా ప్రాచీనమైనటువంటి ఒక మూర్తి. అందువలన ఆయన వైకుంఠ వాసుడు. వైకుంఠం నుంచి నేరుగా భక్తులు దర్శనార్థంగా లోక కళ్యాణానికి అక్కడ వేంచేసినారు. వెంకటాచలపతి కన్నా ఖాద్రి క్షేత్రం చాలా గొప్ప పుణ్యక్షేత్రం. ప్రహ్లాద సమేతంగా ఇక్కడ స్వామివారి దర్శన భాగ్యం కలిగిస్తుంటారు. ఎంతో మంది శ్రీవారి దర్శన భాగ్యానికి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. కావున ఆ ముక్కోటి ఏకాదశి రోజు ఖాద్రి నృసింహుణ్ణి, ప్రహ్లాద దర్శనం పాప విమోచనం, ఆ యొక్క నారసింహుణ్ణి, ప్రహ్లాదుల వారిని, అమ్మవారు అమృతవల్లి సమేతంగా ఉండేటువంటి యొక్క మూర్తులను దర్శించి వసంత వల్లభ స్వామి, శ్రీదేవి భూదేవి ముక్కోటి ఏకాదశి మహాద్వామనందు స్వామివారికి కృపా కటాక్షాలతో ప్రతి ఒక్కరికి స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా శ్రీవారి దర్శనార్థంగా స్వామివారి కృపకు ప్రతి ఒక్కరూ పాత్రలు కావాలని, లోక కళ్యాణం బాగా జరగాలని కదిరి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు, లోక కళ్యాణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. స్వస్తి.
తెల్లవారుజాము ముప్పైవ తేదీ అత్యంత వైభవంగా తిరుమల సమానంగా స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్సవము ఉత్తర ద్వార దర్శనము వైభవంగా జరపబడి సాయంత్రం ఐదు వరకు స్వామివారి దర్శనం కలుగజేస్తున్నాము. ఆ శ్రీవారి దర్శనం వైకుంఠ ద్వార దర్శనానికి యాభై మంది భక్తులు విదేశాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా ఇందు మూలముగా స్వామివారి సన్నిధి యందు అందరినీ ప్రార్థన చేస్తూ ఉన్నాము. శుభం భూయాత్.
ప్రతి సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు ఉత్తర గోపురం కింద స్వామివారిని దర్శించుకునేటువంటి మహాభాగ్యం ఎప్పుడు కూడా ఏర్పాటు చేస్తూనే వస్తున్నాం. చాలామంది ప్రజలకు, భక్తులకి ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారంలో తిరుమలలో దేవుణ్ణి దర్శించుకుంటే స్వర్గప్రాప్తి రస్తు జరుగుతుంది, అదే రకంగా మోక్షాన్ని సిద్ధిస్తుందనే ఒక నమ్మకం. ఏ వైష్ణవాలయంలో అయినా కూడా ఉత్తర ద్వారంలో మీరు దర్శించుకుంటే ఆ భాగ్యం అంతే స్థాయిలో దక్కుతుంది. ప్రత్యేకించి సుప్రసిద్ధ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రమైనటువంటి మన కదిరి నరసింహస్వామి క్షేత్రం కూడా అత్యంత ప్రవి ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కూడా అత్యంత పవిత్రమైనది, ప్రసిద్ధి చెందినటువంటిది, ప్రాశస్తం కలిపినటువంటిది.
కాశీ.
ఈ రోజున Telugu Desam party, Janasena, B J P party కూటమి అధికారంలో ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉంది. గత పాలకుల మాదిరిగా కల్తీ నెయ్యిలు అమ్మం మేము, గత పాలకుల మాదిరిగా దేవస్థానాల్లో రాజకీయాలు చేయం. ఈ రోజున కదిరి నియోజకవర్గంలో పదే పదే మీ అందరినీ కోరిన ఒక్కసారైనా నన్ను ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా చూడాల, పనిచేయాలనే ఆలోచన ఉందని చెప్పేసి అందుకు మీరు సహకరించినటువంటి తీరుకు ఎప్పుడు కూడా కృతజ్ఞతగానే ఉంటారు. అందుకనే ఈ సంవత్సరం ఏదైతే ముక్కోటి ఏకాదశి జరుగుతోందో మా శక్తి, మా ప్రభుత్వం యొక్క శక్తి, ముఖ్యమంత్రి గారి ఆలోచన, ప్రతి భక్తుడు కూడా భోజనం చేయాలని మెనూ కూడా పై స్థాయి నుంచి ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచే పర్యవేక్షించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంత స్థాయిలో ఆయన దేవస్థానాల పట్ల, సనాతన ధర్మం పట్ల, హిందూ దేవాలయాల పట్ల ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంకి చెందినటువంటి వ్యక్తిగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా నరసింహస్వామి దేవాలయానికి మా వంతు బాధ్యతగా కష్టపడుతూనే వస్తాను. ఈ సంవత్సరం ఆ బాధ్యత పది పది రెట్లు పెరిగిందని బలంగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గము, పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి జిల్లా ఇది. ఈ జిల్లాలో ప్రజలందరికీ చెప్తున్నాను, మీరు వ్యయ ప్రయాసల కోర్చి తిరుమలకు పోవాలనే ఆలోచన ఉంటే చేయలేని పరిస్థితులు ఉన్నా, లే చేయగలిగినటువంటి పరిస్థితులు ఉన్నా, మీరు అక్కడ దర్శనం చేసుకుంటే ఎంత మీకు మోక్షం దక్కుతుందనే ఒక నమ్మకం ఉందో అంతే స్థాయిలో ఇక్కడ కూడా మీకు మోక్షం దక్కేటువంటి భగవంతుడే మీ ముందున్నాడు. పేదల దేవుడైనా పేదవాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి దేవుడు. కాకపోతే ఏర్పాట్లలో ఘనంగా తిరుమలలో ఉంటాయి, కంటికింపుగా ఉంటాయి కాబట్టి, ఆకర్షణగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది అక్కడే ఇష్టపడుతున్నారు. మీరు మా వంతు శక్తి వంచన లేకుండా ఆ స్థాయిలో మేము చేయలేకపోవచ్చు, కానీ మీరు అక్కడికి పోలేకపోయినామే, ఇక్కడ పోయినామే, అక్కడ పోయింటే ఇంకా బాగుండదు అనే ఆలోచన రాకుండానే ఆ ఏర్పాట్లు చేస్తామని మీకు మాటిస్తాను. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా దేవుణ్ణి ఆ రోజు దర్శించుకోండి. కుల మతాలకు అతీతంగా మా ముస్లిం సోదరులను కూడా పిలుస్తాను ఆ రోజున. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. మాతో అందరూ కలిసిమెలిసి చేసుకునేటువంటి కార్యక్రమం ఇది. తీర్థ ప్రసాదాలకు కూడా లోటు లేకుండా, స్వామివారి అలంకరణకు లోటు లేకుండా, ఏర్పాట్లు కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చేస్తామని మీ అందరికి కూడా మాటిస్తున్నాం. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున అక్కడికి పోతే ఇబ్బంది పడి ఖర్చు పెట్టుకొని కొంతమందికి అవకాశం కూడా లేక కిక్కిరిసినటువంటి జనసందోహం మధ్య ఇబ్బంది పడే కంటే బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు ఈ ఈ దేవస్థానంలో చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఆహ్వానితులు అని చెప్పేసి మనస్ఫూర్తిగా నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ అందరికి కూడా పిలుపునిస్తున్నాం. మీరందరూ సంతోషపడేటువంటి పరిస్థితుల్లోనే ముక్కోటి ఏకాదశి దర్శనం మీకు జరిగే రకంగా మేమందరూ కష్టపడతామని చెప్పేసి కూడా మాటిస్తాము.